ఈ వీడియోలో తెలా తెనాలి రామకృష్ణుడిది ఇంకో కథ చెప్పుకుందాం. తెనాలి రామకృష్ణుడు మరియు రాయలవారి కుక్క. ఓసారి శ్రీకృష్ణదేవరాయలు తన పెంపుడు కుక్కతో పెద్ద పడవలో ప్రయాణిస్తున్నాడు. కుక్కకే సౌకర్యంగా లేదేమో మొరుగుతూ తెగ అల్లరి చేస్తోంది. విసుక్కున్నారు రాయలవారు. కుక్కని అదుపులో పెట్టడం ఎవరి వల్ల కావడం లేదు. తెనాలి రామకృష్ణుడు వచ్చి "మహారాజా తమరు అనుమతిస్తే కుక్కను నేను అదుపు చేస్తాను" అన్నాడు. సరేనన్నారు రాయలవారు. వెంటనే తెనాలి రామకృష్ణ ఆ కుక్కను తీసుకుపోయి నదిలోకి విసిరేశాడు. కుక్క ప్రాణభయంతో ఈత కొడుతోంది. కాసయ్య కాసేపు అయ్యాక కుక్కను మళ్ళీ పడవలోకి తెప్పించాడు తెనాలి రామకృష్ణ. అంతే, పడవలోకి రాగానే కుక్క ఒక మూలకు పోయి మొరగకుండా అల్లరి చేయకుండా ముడుచుకుని పడుకుంది. ఆశ్చర్యపోయిన రాయలవారు "ఏం మాయ చేసావు రామకృష్ణ" అని అడిగారు. రామకృష్ణ నవ్వేసి "మహారాజా లోకంలో అందరూ తానున్న స్థితికి తృప్తి పడకుండా ఇంకా ఏదో కావాలని ఆశపడతారు. నీటిలో పడేశాక అంతకుముందు తనెంత సురక్షితమైన ప్రదేశంలో ఉన్నదో అర్థం చేసుకుంది. కుక్కకి జ్ఞానోదయం అయింది" అన్నాడు. అలా మన దేశంలో కూడా ఊరికే మొరుగుతూ గంతులు వేసే కుక్కలను కనుక ఒకసారి సిరియా, ఇరాక్, పాకిస్తాన్లో పారేసి ఒక ఆరు నెలల తర్వాత వెనక్కి తీసుకొస్తే ముడుచుకుని ఒక మూల పిల్లుల్లా పడుంటాయి అని ముగించాడు. ఇది మన దేశంలో ఉంటూ మన దేశంలో తింటూ మన దేశాన్ని తిట్టే వాళ్ళకి అందరికీ కూడా అంకితం. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా.